హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా స్టైల్లో chicken curry చేసుకుందాం. ముందుగా chicken తీసుకొని 2 సార్లు బాగా కడిగి కళాయిలో ముక్కలన్నీ వేసుకొని దానికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా పసుపు, మసాలా ఉల్లి పేస్ట్ 2 స్పూన్లు, కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోండి బాగుంటుంది. 1 స్పూన్ కారం వేసుకొని మొత్తం అంతా కలుపుకొని ఉడకనివ్వాలి. కొద్దిగా ఉడికిన వెంటనే ఓ 2 గ్లాసులు నీళ్ళు వేసుకొని బాగా ఉడికించుకోవాలి. అప్పుడు ముక్కలు వేరేగా తీసుకొని ఆ జ్యూస్ని వేరేగా ఉంచుకోవాలి. దాన్నే పొరటి నీళ్ళు అంటాం. మళ్ళీ కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, ఎల్లుల్లిపాయలు వేసి కలుపుకొని కొద్దిగా ఉల్లి వేసి కలుపుకొని దానికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా పసుపు వేయాలి. ఆ ఉల్లి బాగా వేగిన వెంటనే ఈ ముక్కలన్నీ వేసుకొని కొద్దిసేపు మూత పెట్టి వేగించుకోవాలి. కొద్దిగా పొరటి నీళ్ళు వేసుకోండి. వేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్ళు వేసుకొని దగ్గరికి అయ్యిందాక కూర పొయ్యి మీద ఉంచుకొని తర్వాత దించుకోండి. పొరటి నీళ్ళు మాత్రం అన్నంలోకి చాలా బాగుంటుంది, చపాతీలోకి, పూరీల్లోకి, ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుందండి. చికెన్ కూర రెడీ.